కథాభిమానులకి స్వాగతం. అరుణ పప్పు గారి చందనపు బొమ్మ కథా సంపుటంలోని కథలకు స్వాగతం. ఈరోజు వినబోయే కథ భ్రమణ కాంక్ష. ఈ కథ పాలపిట్ట మాసపత్రిక మే నెల రెండు వేల పదిలో ప్రచురితమైంది. మరి వినండి భ్రమణ కాంక్ష. ట్విలైట్ పలకడానికి ఎంతో అందంగా ఉండే ఆ పదం అనుభవానికి అదోలా ఉంటుంది. సంధ్యా సమయాలు నాలో ఇది అని నిర్వచించలేని, మాటల్లో పెట్టి చెప్పలేని అస్పష్టమైన దిగులును కలిగిస్తాయి. జాతర జనసందోహంలో అల్లిబిల్లిగా తిరుగుతూ పొరపాటున అమ్మ చేతిని వదిలేసి తప్పిపోయినట్టు, హఠాత్తుగా ఆవరించిన పల్చని ఒంటరితనపు అడవిలో చిక్కుకుపోయినట్టు, అంతలోనే ఏవో పురాతన జ్ఞాపకాలు కళ్ల ముందు ఉల్లిపొర కాగితం వెనక నుంచి మసకమసగ్గా కనిపిస్తున్నట్టు ఉంటాయి. ఒక ప్రాచీన సంగీతం చెవులకు నిశ్శబ్దంగా వినిపిస్తుంది. సాయంత్రం అవుతున్న కొద్దీ ప్రకాశవంతమైన తెలుపు కరిగిపోతూ నెమ్మదిగా వెచ్చని నారింజ రంగులోకి, పచ్చని పసుపులోకి, బూడిద రంగులోకి, చివరకు చిక్కటి నలుపులోకి జారిపోతూ ఒకదానిలోంచి మరొకదానిలోకి అలవోకగా అనువాదమయ్యే వర్ణ సంచయాన్ని అదే పనిగా చూస్తున్నప్పుడు నా మనసులో ఏదో అర్థం లేని భయం రగులుకుంటుంది. అయినా సరే అలా ఊరికే పచ్చికలో పడుకుని విశాలమైన ఆకాశం, కాంతివంతమైన నీలం నుంచి నలుపులోకి పరావర్తనమయ్యే ఆ దృశ్యాన్ని దాదాపు ప్రతిరోజు అనుభవించాలనే ఉంటుంది. ప్రపంచంలో చూసి తీరాల్సిన మూడు వందల ప్రదేశాలు అంటూ ఏదో వార్తాపత్రికలోని జాబితా చూశాక నాకు ఉన్న చోట కాలు నిలవలేదు. అందులో కనీసం వందైనా చూడకపోతే నువ్వసలు మనిషివేనా అంటూ నిలదీసింది నా అంతరాత్మ. దాంతో నేను చేస్తున్న ఉద్యోగానికి కొన్ని నెలల సెలవు పెట్టేసి ప్రపంచ పర్యటనకు బయలుదేరాను.
ఏదైనా ఒంటరి కావచ్చు గాని ప్రయాణాలెప్పుడూ ఒంటరివి కావు, ముఖ్యంగా నావి. ఎక్కడికి వెళ్ళినా, ఏ విశేషాలు చూస్తున్నా ఎన్నో యుగాల కిందట వేరే ఏదో రూపంలో మెసిలిన నేను ఇప్పుడిలా మనిషిలా తిరుగుతున్నాననిపించి గత జన్మల నాస్టాల్జియాలోకి జారిపోతుంటాను. ఏ సముద్రంలోని పామునో, ఏ పుట్టలోని చీమనో, ఏ అడవిలోని మొక్కనో, ఏ పొదల్లో విరిసిన గడ్డి పువ్వునో, ఏ నది అడుగున ఇసుక చాలులోని గులకరాయనో మరి అప్పట్లో. ఈ ఊహ వచ్చినప్పుడల్లా అమితమైన పరవశము, అదో రకమైన పల్చటి పరిమళము నన్ను చుట్టుముడతాయి. ఆ అభిజ్ఞాన ఫలితమేమో మరి నాకు ఒకచోట కాలు నిలవదు. కొన్నేళ్ల క్రితం నివసించి వచ్చిన పరిసరాలంటే మనుషులకు జ్ఞాపకాల్లో తగని మక్కువ ఉన్నట్టుగానే నాకు అపారమైన నీలి జలరాశులన్నా, సతత హరితారణ్యాలన్నా, జనసమ్మర్దమైన మైదానాలన్నా, పైపైకి రమ్మన్నట్టుండే పర్వత శ్రేణులన్నా తగని ఇష్టం. అలాంటి ప్రాంతాల్లో ఒకదాని నుంచి ఇంకో దానికి పదపదమని మనసు త్వరపెడుతుంటుంది. వాటిని గురించిన ప్రియమైన ఊహ ఒకటి లోపల పాదరస బిందువులా క్షణం నిలువకుండా అటూ ఇటూ ఊగుతూ సందడి చేస్తుంటుంది. ఆ ప్రదేశాల్లో తిరుగుతున్నప్పుడు అప్పటి పరిచయస్తులెవరో తాము దాచుకున్న నిగూఢమైన సంగతులు నా చెవిన వేస్తున్నట్టు అనిపిస్తుంది. కొన్ని రహస్యాలను కలబోసుకున్న సంభాషణ తర్వాత స్నేహం గాఢమైనట్టు ఆయా ప్రదేశాలతో నా బంధం బలపడుతుంటుంది. అప్పుడప్పుడు అరుదుగా మరొక మాయ కూడా. గడిచిపోయిన కాలాల్లో ఎవ్వరో ప్రేమికులు గుసగుసగా మాట్లాడుకున్న చిలిపి కబుర్లన్నీ చెవిన పడ్డట్టయి నా మొహంలోకి నవ్వు పాక్కుంటూ వస్తుంది. అందువల్లే ఒక్కో ప్రదేశంలో ఒక రకమైన మాదకత, దానికే ప్రత్యేకమైన పరవశం నన్ను అలుముకుంటాయి. ఎందుకింత అందమైన దృశ్యాల్ని నా కంటపడేట్టు చేస్తావు ప్రభు? ఎందుకింత అందాన్ని నా కళ్ళకు కానుక చేస్తావు? నేనేం చిత్రించగలనా? కవితగా రాయగలనా? పాటగా పాడగలనా? కథలో ఇమడ్చగలనా? అందమైన అనుభవంగా మాటల్లో పెట్టి పంచుకోగలనా ఎవరితోనైనా? ఏమీ చెయ్యలేని అశక్తత. బూడిద రంగు మెదడు పొరల్లో, జ్ఞాపకాల దొంతరల్లో మౌనంగా పేర్చుకోవడం తప్ప మరేమీ చేతకాని నిస్సహాయతకు ఇంత బహుమతి ఎందుకు ప్రభు? మహా అద్భుత సౌందర్యం కంటపడినప్పుడల్లా మోకాళ్ల మీద కూలబడి తల కిందకు వంచి కాస్త అటూ ఇటుగా ఇవే వాక్యాలనుకుంటాను. నా అద్వైతపు బతుక్కి దేవుడిని ప్రార్థించడం కూడా రాదు మరి.
ఇలాంటి సందర్భాల్లోనే నాకు నవనీతరెడ్డి గుర్తుకొస్తాడు. సింధునది ఒడ్డున ఉండని, ప్యారిస్లో లూయిస్ ఫిలిప్ను చూస్తుండని, మంచుకుచ్చు టోపీలు ధరించిన ఆల్ప్స్ పాదాల దగ్గరుండని, సైకత శ్రేణులు విరిసిన అండమాన్ బీచుల దగ్గర ఉండని, మాఘ పౌర్ణమి నాడు హిమాలయ సోయగాన్ని చూస్తుండని, నేను దొంగిలించి దాచిపెట్టుకున్న అతని జీవితపు శకలం ఒకటి బరువుగా నా జేబులో మెదులుతుంటుంది. వేల ఏళ్లుగా ప్రకృతి సహజమైన ఏ అన్వేషణలోనో సాగిపోయే నిత్య పథికుణ్ణి నేను. కాలు కదపని విశ్వవిహారి నవనీతరెడ్డి. తమలో నిండిన భ్రమణకాంక్షను మా హృదయాలెప్పుడూ బాహాటంగా మాటల్లో పెట్టి కలబోసుకోలేదు. కానీ అవి నిశ్శబ్దంగా మాట్లాడుకున్నాయని మాత్రం నాకు తెలుసు. నేను ఆ దినపత్రిక ఆఫీసులో చేరిన చాలా నెలల వరకు హలో అంటే హలోను మించి పరిచయం పెద్దగా పెరగలేదు. అసలు అతని పనేమిటో, ఏం చేస్తాడో కూడా నాకు సరిగ్గా తెలియదు. అనుకోకుండా నా పక్క సీట్ అతను రాజీనామా చేసి వెళ్ళిపోతే నవనీతరెడ్డి ఆ స్థానంలోకి వచ్చాడు. ఒకరోజు ఆఫీసులో అడుగు పెట్టేసరికి అతను కంప్యూటర్లో ఏవో ఫోటోలు చూస్తూ కనిపించాడు. గుడ్ మార్నింగ్, ఏమిటి చూస్తున్నారు? కెన్యా శివారు ప్రాంతాల ఫోటోలండి. అక్కడ కూడా మనలానే మట్టి రోడ్లు, సంత, క్యాబేజీలు అచ్చు మనవాట్లానే ఉన్నాయండి. అరటిపళ్ళు కూడా. మనుషులు మన గిరిజనుల్లానే లేరు. పిల్లలు చూడండి, చీవుడు ముక్కులు, సగం సగం బట్టలు. ఇష్టమైన తిండి పదార్థమేదో దొరికిన పసిబాలుడిలా వెలుగుతున్న ముఖంతో అతను అలా చెప్పుకుపోతూనే ఉన్నాడు. క్లిక్ చేస్తూ ఫోటోల్ని చూపిస్తూనే ఉన్నాడు. ఆ క్షణాన గమనించాను నేను అతనిలోని ఒక రహస్య దీప్తిని, అది నాలోని దేంతోనో కలిసి స్నేహం చిగురించడాన్ని. నెమ్మదిగా నవనీతరెడ్డి పట్ల నా ఆసక్తి పెరిగింది. పనుల మధ్య విరామాల్లో అతనితో మాట్లాడటం, గమనించటం నిత్యకృత్యమైంది. సాధారణంగా అందరూ విసుక్కునే విషయాలంటే అతనికి నవ్వులాట. దానికి ఫక్తు వ్యతిరేకంగా ప్రవర్తిస్తాడు అతను మరి. ఛ, ఉక్కా వేడి చెమట, దరిద్రం ఈ వేసవి, ఎప్పుడు వానలు పడతాయో అని ఎవరైనా తిట్టుకుంటే నవనీతరెడ్డి గుసగుసగా నవ్వేవాడు. వేసవినలా తిట్టుకుంటాడేమిటండి ఆయన? మల్లెపూలు మామిడి పళ్ళు దొరికేది ఈ కాలంలోనే కాదు. వేసవి మధ్యాహ్నాలు ఎంత ప్రకాశవంతంగా ఉంటాయో అనేవాడు. అబ్బా, వానలు చంపేస్తున్నాయి, వెధవ బురదా బాడి, సవ్యంగా ఇంటికెళ్తామో లేదో, ఏ మ్యాన్హోల్లో పడతామో భయం అని భద్రలోకపు జీవులు విసుక్కుంటున్నప్పుడు ఇతను చినుకులారాలి వరదలై పొంగి నీ ప్రేమ నా ప్రేమ లాంటి పాటలు లోగొంతుకులో పాడుకుంటూ కిటికీలోంచి నవ్వు మొహంతో బయటికి చూస్తుంటాడు.
గతంలో భూమి మీద ఎప్పుడూ వాన చినుకన్నది పడలేదేమో, లేదా ఇతను ఎప్పుడూ వానను చూడలేదేమో అన్నంత దీక్షగా చూస్తాడు వర్షాన్ని. సరిగ్గా మబ్బులు దట్టంగా కమ్మి టప్మంటూ చినుకులు పడటం మొదలవగానే బైక్ స్టార్ట్ చేస్తుంటాడు. ఓసారి ఉండబట్టలేక అడిగాను కూడా, కాస్త ముందు వెనుకో వెళ్ళొచ్చుగా, అలా వానలో తడుస్తూ వెళ్ళడం ఎందుకు అని. చిన్నప్పుడు మా అమ్మ తడవనిచ్చేది కాదండి. టీనేజీలో ఆస్మా ఉండేది, చల్లదనం ఒంటికి సరిపడేది కాదు. ఇక పెద్దయ్యాక ఆఫీసులో కుర్చీకి అంటుకుపోవడమే. నాకేమో వర్షంలో తడవడం చాలా ఇష్టం. అలాగని ఇప్పుడు బయటికెళ్ళి నిల్చోవడమో, అపార్ట్మెంట్లో టెర్రస్ మీదకి వెళ్ళడమో చేస్తే జనాలంతా వింతగా చూడరు. సినిమాల్లో అయితే పాట అందుకుంటారు కానీ బయట పిచ్చోడు అనుకోరు. అందుకని సరిగ్గా వానపడే సమయానికి బయలుదేరతానన్నమాట. ఎవరికి చెప్పకండి నా రహస్యం అని నవ్వేశాడు. సెలబ్రేటింగ్ ఏ సీజన్ అనేదానికి నిలువెత్తు నిదర్శనంలా ఉండే నవనీత్ రెడ్డికి ప్రయాణాలంటే సరదా, కొత్త ప్రదేశాలంటే అమితమైన ఆసక్తి. పత్రికలో వారం వారం వచ్చే ట్రావెలాగ్ శీర్షికని అతనే చూసేవాడు. పాఠకులు తమ ప్రయాణ అనుభవాల్ని రాసి పంపే ఉత్తరాలను వడపోయడం, ప్రతివారం ఒక కొత్త ప్రదేశాన్ని పరిచయం చేయడం అతని విధి. మామూలు సబ్ ఎడిటర్లైతే వచ్చిన వాటిల్లో ఒకదాన్ని ఎంచుకుని టైప్ చేసి అచ్చుకిచ్చేస్తారు. ఇతను మాత్రం ముందు ఆ వారం ఎంచుకున్న ఉత్తరంలో ప్రదేశం గురించి ఇంటర్నెట్ అంతా గాలించి క్షుణ్ణంగా సమాచారాన్ని తెలుసుకుంటాడు. వాళ్ళు రకరకాల పోజుల్లో దిగినవి కాక మరిన్ని ఫోటోల్ని సంపాదిస్తాడు. శ్రద్ధగా ఆర్టికల్ని ఒకటికి రెండుసార్లు తిరగరాసి దిద్ది అచ్చుకిస్తాడు. ప్రయాణ అనుభవాల్ని ఇక్కడ ఎక్కాం, అక్కడ దిగాం, ఫలానా చోటికి వెళ్ళాం, అక్కడ తిండి ఒంటికి పడలేదు, ఈ ధోరణిలో రాసేవాళ్ళంటే అతనికి చిరాకు. పర్యటన వేరు, ప్రయాణం వేరు, వీళ్ళకి తేడా ఎప్పుడు తెలుస్తుందో అని విసుక్కునేవాడు. వెళ్ళిన ప్రాంతం గురించి పూర్తిగా తెలుసుకుని విశేషాలన్నీ చూడాలనుకునేవారు చాలా తక్కువ. ఇలా హడావుడిగా ఏదో చూసామంటే చూసామన్నట్టుగా వెళ్ళొచ్చేవాళ్లే ఎక్కువ మంది అని నొచ్చుకుంటూనే, ఎన్ని చెప్పండి, ప్రయాణం చాలా జ్ఞానాన్నిస్తుంది. పక్కన జారిపోయే దృశ్యాలు పాత జ్ఞాపకాలని కలియబెడుతుంటే రంగుల రాటంలో చెక్కగుర్రం మీద ఎక్కి కూర్చుని గిర్రును తిరుగుతున్నట్టుంటుంది అంటున్నప్పుడు అతనిలోని భావతీవ్రతకు ఆశ్చర్యంగా ఉండేది. ఏవో కథల్లోలా ఆ వాక్యాలనలా అలవోకగా మాట్లాడుతుంటే ముచ్చటగా కూడా. ఇదిగాక ఖాళీ దొరికినప్పుడు అతను చేసే పని నాకు చాలా విడ్డూరంగా అనిపించేది. జపాన్ దీవులో, ఆఫ్రికా అడవులో, కూరగాయల మార్కెట్లో, గిరిజన తండాలో, గంగానదీ తీరాలో ఏదో ఒకదాన్ని ఇంటర్నెట్ సాయంతో చూస్తూ కూర్చునేవాడు. రాంచ్ అని కీవర్డ్ కొట్టి వచ్చిన వ్యవసాయ క్షేత్రాల ఫోటోలు చూస్తూ పరవశించిపోయేవాడు. ఓడరేవుల్లో ఆగి ఉన్న పడవల వైభవం, నగరాల్లోని ఆకాశహర్మ్యాల సౌందర్యం అతన్ని ఎప్పుడూ ఆకర్షించేది కాదు.
ఆదివాసీ తండాల్లో గుమ్మాల మీద అరుగుల మీద గొంతుకు కూర్చున్న ముసలివాళ్ల ముఖాలను, వాటి మీద ముడతలను లెక్క పెడుతున్నాడేమో అన్నంత తీక్షణంగా గమనించేవాడు. ఆ తెగల నృత్యాలను, వాళ్ళు ధరించే చిత్ర విచిత్రమైన ఆభరణాలను, వియత్నాం సముద్రతీర జాలర్లను, ఏ యూరపు కొండల మధ్య నుంచి కనిపించే చర్చి శిఖరాలను తదేకంగా చూసేవాడు. ఏ జాతర చిత్రాలనో చూస్తూ రంగుల రాట్నం అక్కడ కూడా ఉందండి అంటూ సంబరపడుతున్నప్పుడు వెలిగిపోయే అతని మొహం చూడటం నాకు సరదా. మ్యాపులు చూస్తూ వాటిని జూమ్ చేస్తూ వివిధ ప్రదేశాల గురించి తెలుసుకోవడం అతనికి ఇష్టమైన వ్యాపకం. మరీ అంత నిత్య నైమిత్తికాలను పరస్పరం మాట్లాడుకునేవాళ్ళం కాదు గనక అతని ఇల్లు ఎక్కడో, కుటుంబము, ఇతర వివరాలు నాకు రేఖామాత్రంగా కూడా తెలియవు. సెలవుల్లో నేను ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం అతన్ని రమ్మని పిలిస్తే వెళుతున్న ప్రదేశం గురించి క్షుణ్ణంగా చెప్పేవాడు గాని నాతో రావడానికి అతనికెందుకో ఎప్పుడూ కుదరలేదు. క్షణం కాలు నిలవని నాకు పత్రికలో డెస్కుకు అతుక్కుపోయి ఉద్యోగం చేయాలంటే ఊపిరాడేది కాదు. దాని నుంచి బయటపడే మార్గాలు వెతుకుతున్నప్పుడు అనుకోకుండా ఒక సమావేశంలో సుశీలా నాయర్ పరిచయం అయింది. ట్రావెల్ జర్నలిజానికి ఉన్న ఆదరణను రూపాయల్లోకి, ఇంకా వీలైతే డాలర్లలోకి మార్చుకోగలిగే మార్గాల గురించి నాకు వివరించింది ఆవిడే. ఎన్నాళ్లుగానో వెతుకుతున్న ఆక్సిజన్ సిలిండర్ దొరికినట్టు అనిపించింది నాకు. ప్రపంచమంతా చుట్టొచ్చిన ఆవిడ్ని అరకు చూడ్డానికి రమ్మని ఆహ్వానించాను. త్వరలో బ్యాక్ సైట్ కోసం కొండలన్నీ తవ్వేస్తే వాలును పూచే వలసపూలు ఉండవు, థింసా చూపించే గిరిజనులు ఉండరు, జాగ్రత్త అన్న హెచ్చరికకి బెదిరిపోయి ఆవిడ ఆంధ్రప్రదేశ్ ప్రయాణమై వచ్చింది. అక్కడ ఏర్పాట్లలో సాయం చేసిన నా స్నేహితుడు శ్రీధర్ని ఆమెకు పరిచయం చేశాను. కొండను తొలిచిన సొరంగాల్లోంచి సాగుతున్న ట్రైన్ ప్రయాణానికి, అక్కడక్కడా పలకరిస్తున్న జలపాతాలకు, ఆ వెలుగు చీకట్ల దోబూచులాటకు దారి పొడుగునా సంబరపడుతున్న సుశీలకు శ్రీధర్ అవి ఇవి విశేషాలు చెబుతుండగా మధ్యలో ఎందుకో నవనీతరెడ్డి ప్రస్తావన వచ్చింది. నవనీతం ముందు టూరిజం శాఖలో ఉద్యోగం చేశాడు, అక్కడ కూడా ఇంతే ఈ మనిషి తీరు అన్నాడు మాతో ఉన్న శ్రీధర్. వాళ్ళిద్దరూ చిరకాల స్నేహితులని తెలుసు కానీ టూరిజంలో సహోద్యోగులని నాకు అప్పుడే తెలిసింది. ప్రకృతి అంటే ఇంత తపన పడతాడా? ప్రయాణం అంటే అంత సరదానా? విశాఖపట్నంలో అన్నేళ్లుండి అతను ఒక్కసారైనా అరకు చూడలేదంటే నమ్ముతావా అని శ్రీధర్ అడిగినప్పుడు నిజంగానే నమ్మలేక ఇంకా ఆశ్చర్యపోయాను. అప్పటి నా భావాన్ని వర్ణించడానికి ఆశ్చర్యం కన్నా దిగ్భ్రాంతి అంటే సరిగ్గా ఉంటుందేమో. నా కళ్ళలో ప్రశ్నల్ని గమనించి శ్రీధరే చెప్పాడు.
నవనీతానికి ఇవన్నీ ఇష్టమని మా వంటి దగ్గర స్నేహితులకు తెలుసు. వాళ్ళింట్లో తెలుసో లేదో మరి. ఇతను ప్రయాణం పెట్టుకున్నప్పుడల్లా ఏదో ఒక ఆటంకం. ఒకసారి వాళ్ళమ్మకు పక్షవాతం, మరోసారి నాన్న చనిపోవడం, ఒకసారి పిల్లల పరీక్షలు వాయిదా పట్టడం, మరోసారి భార్య కుదరకపోవడం, ఇలాంటివే. పోనీ స్నేహితులంతా కలిసి వెళదామన్నప్పుడు అంతే. కిందటి జన్మలో త్రిలోక సంచారి అయింటాడని మేం సరదాగా అనుకుంటుంటాం. ఏం శాపం తగిలిందో మరి, ఇల్లు ఆఫీసు తప్ప మరో లోకం ఎరగడు. అయినా అన్ని ప్రదేశాల గురించి ఎంత తెలుసో అతనికి. నాకు నోట మాట రాలేదు. నేను నవనీతరెడ్డి కలిసి వెళ్లాలనుకున్న చిన్న చిన్న ప్లాన్లన్నీ చిత్తవడం నాకు హఠాత్తుగా గుర్తొచ్చింది. నేనొక్కడనే వెళ్ళొచ్చి విశేషాలు చెప్తూ ఫోటోలు చూపిస్తుంటే అతను పొంగిపోవడం సినిమాలాగా నా కళ్ళకు కట్టింది. సుశీలా నాయర్ పరిచయం కాకపోతే నేను అలాగే ఉండిపోయేవాణ్ణేమో. ఆ ఊహే నన్ను చాలా భయపెడుతుంది. నాకు కలిగిన షాక్ నుంచి తేరుకుని అదే మాట పైకంటే కిటికీలోంచి బయటకు చూస్తున్నదల్లా సుశీల మా వైపు తిరిగింది. మీ నవనీతం వంటి వాళ్ళు ప్రపంచంలో కోట్ల మంది ఉంటారేమో శ్రీధర్. చెప్పుకోదగ్గ కారణాలేవీ లేకుండానే చిన్న కోరికలు కూడా తీరని వాళ్ళు, ఇంటి పక్క విశేషాలనైనా చూడలేని వాళ్ళు, మీరన్నట్టు శాపగ్రస్తులేమో మరి అంటూ గాఢంగా నిట్టూర్చింది. ఏదో బరువైన నిశ్శబ్దం మమ్మల్ని ఆవరించింది. ట్రావెల్ జర్నలిస్టుగా నేను ఊళ్ళు దేశాలు తరచూ తిరిగే ఉద్యోగంలోకి మారిపోతున్నానని చెప్పినప్పుడు నవనీతరెడ్డి కళ్ళల్లో మెరుపు అంతా ఇంతా కాదు. ఆ మెరుపే నేను ఏ కొత్త ప్రదేశంలో ఉన్నా నన్ను వెంటాడుతుంటుంది. కోయి వాదా నహీ కియా లేకిన్ క్యూ తేరా ఇంతజార్ రెహతా హై. గుల్జార్ పాట ప్రశ్నగా నా చెవుల్లో మారుమోగుతూ ఉంటుంది. నేనిప్పుడు తిరుగుతున్న ప్రాంతాలన్నీ గత జన్మలో నవనీతరెడ్డి తిరిగే ఉంటాడు. అందుకేనేమో ఈ ప్రదేశాలన్నీ ఈ జన్మలో అతని రాక కోసం ఎదురుచూస్తున్నట్టుంటాయి. ఇక్కడికి రావాలని అతను అక్కడ ఎదురు చూస్తుంటాడు. ఏ ఖండంలోనైనా, ఎంత మారుమూల దేశంలోనైనా పువ్వుల మీద వాలుతూ జుమ్మనే తేనెటీగల్ని చూసినప్పుడు, పచ్చిక చిగుళ్ల మీద నిలిచి మెరవనా వద్దా అని సంశయిస్తున్న హిమబిందువును గమనించినప్పుడు, పాయలుగా జారే జలపాతపు హోరును వింటున్నప్పుడు నాకు నవనీతరెడ్డే గుర్తుకొస్తాడు. భ్రమణకాంక్ష అణువణువునా నిండిన శాపగ్రస్తుడొకడు. ఇది భ్రమణకాంక్ష కథ, ఒక భ్రమణకాంక్ష ప్రియుడి కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.